దేవరా మూవీ గురించి నాకైతే నా మైండ్లో చాలా క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. అవి ఏం క్వశ్చన్స్ అంటే అయితే నా మైండ్లో చాలా క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి దేవరా గురించి, దేవరా మూవీ గురించి. అసలు దేవరాని ఎవరు చంపారు, అసలు మన వరాన్ని ఎందుకు చూ ఎందుకు చంపినట్టు చూపించారు సినిమాలో, అదొకటి చూడొచ్చు. ఇంక మళ్ళీ యతి ఎవరు, దయా ఎవరు, దయా దయా వాళ్ళ తమ్ముడు యతి. నేను అనుకున్న ప్రకారం అయితే ఏం చెప్తానో అయితే వీడియోలో ముందు ముందు తెలుసుకుందాము. కొన్ని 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 పాయింట్స్ని నేను పేపర్లో రాసుకుని అయితే వీడియో చేయడం జరిగింది. మీకేమైనా తెలిస్తే కామెంట్ అయితే చేసేయండి. ఇంకెందుకు మూవీలోకి అయితే వెళ్దాము. ఫస్ట్ నాకు వచ్చిన రేస్ క్వశ్చన్ ఏంటి అంటే అసలు దయా ఎవరు, దయా తమ్ముడు యతి ఎవరు. ఇంకో క్వశ్చన్ ఏమిటి అంటే దేవరాని వర ఎందుకు చంపుతాడు, అలా ఎందుకు మనకి చూపించారు. దేవరాని దేవరా మళ్ళీ మురగాని చంపినట్టు కూడా మనకి ఫస్ట్లో చూపిస్తారు. దేవర మురగా కూడా చనిపోయినట్టు మనకైతే తెలుస్తుంది. ఇంకోటి వచ్చేసి డిఎస్పి తులసి తులసి నడవలేని పరిస్థితుల్లో ఫేస్ అంతా గాడులతో ఉంటాడు. అది ఎందుకుంటాడు, అది ఎవరు చేశారు అనేది అది కూడా కంక్లూజన్ అయితే ఉంది. ఇంకో క్వశ్చన్ ఏంటి అంటే బైరాకి ఎంతమంది చెప్పినా బైరా అయితే వినడు, ఎవరి మాట వినడు. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఈ అజయ్ అక్కడికి వచ్చిన తర్వాత మేమైతే చేయమని చెప్పేసి మొండు పట్టు పడే పట్టడం అయితే జరుగుతుంది. మన బైరా అయితే ఎందుకు మారాడని అదొకటి ఇంకో క్లైన్ కంక్లూజన్ కూడా ఉంది. మొత్తానికి సినిమా పార్ట్ టూలో మొత్తం అయితే మనకు తెలుస్తుంది. ఇంకోటి జాహ్నవి కపూర్కి ప్లస్ వరాకి ఉన్న రిలేషన్ అది సగం వరకే చూపిస్తారు మనకి. సో ఆ తర్వాత అయితే చూపించారు, అది ఒకటి ఉంది, ఆ పెండింగ్లో కూడా ఉంది. రాజు గారు ఫస్ట్ సముద్రంలో తను ఉంగరాన్ని పడేసినప్పుడు అజయ్ కిందకి వెళ్ళి ఆ శవాలు చూడడం జరుగుతుంది. ఆ శవాలు ఎవరివి, అది ఎవరు చేశారు, ఇంకా దేవరాని మొత్తం చేశాడు, అది కూడా మనకైతే ఒక డౌట్ అయితే ఉంది ఆ మైండ్లో. మనమైతే ఇప్పుడు స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. మొత్తం ఎందుకు ఇన్ని కొన్ని కొన్ని క్వశ్చన్స్ మైండ్లోకి వచ్చాయి, దానికి వచ్చిన నా ఎక్స్ప్లెనేషన్ నేనైతే నేను కొన్ని కొన్ని ఆలోచించి మీకు వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ అయితే మనం దయా దగ్గరికి వెళ్ళిపోదాము. దయా ఎవరు అసలు? ఒక దయా అనే అతను ఒక ఇంటర్నేషనల్ డాన్ అని మనం చెప్పుకోవచ్చు. దయా తమ్ముడు యతి ఎవరైతే ఉన్నాడో యతి ఒక దానికోసం అయితే వీళ్ళ ఊరికైతే రావడం జరుగుతుంది. మురగా మురగా యతి కింద పనిచేయడం కూడా జరుగుతుంది. ఇంటర్నేషనల్లో ఉన్న దయా అనే అతను మొత్తం చూసుకుంటూ ఉంటాడు. ఆ విషయంలో తమ్ముడినైనా యతిని అక్కడ పంపించడం జరుగుతుంది. అక్కడ ఉన్న దేవర అందరినీ వేసేయడం జరుగుతుంది యతితో సహా. దీనికి సంబంధించి టూ మంత్స్ నుంచి యతి కనపడడం లేదని అజయ్ ఫస్ట్లోనే చెప్పడం మనకైతే జరుగుతుంది తెలుస్తుంది. ఈ ఇంటర్నేషనల్ డాన్ అయిన యతి గురించి ఎత్తుకుంటూ అజయ్ వాళ్ళ ఫోర్స్ అయితే అక్కడికి రావడం అయితే జరుగుతుంది. అప్పుడు ప్రకాష్ రాజ్గా అజయ్కి మొత్తం చెప్పడం అయితే జరుగుతుంది ఇట్లా దేవరా గురించి. ఇంకో పాయింట్ ఏమిటి అంటే దేవరాని వర ఎందుకు చంపాడు? అప్పటికే చాలామందిని చంపేసిన ఎన్టీఆర్ అక్కడ ఉండడంతో, దేవర అక్కడ ఉండడంతో కేసు ప్రకారం అయితే అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ పెళ్ళి సందడిలో ఉన్నారో అక్కడ బైరా వాళ్ళకి అబద్ధం చెప్పేసి వాళ్ళ కొడుక్కి వాళ్ళ ఫ్యామిలీకి చెప్పేసి బైరా వాళ్ళ చిన్నపిల్లాడు కాబట్టి వర వరాన్ని అక్కడికి పంపించడం జరుగుతుంది.
వరాన్ని ఎలా అయితే అక్కడికి పంపించాడో అలాగే శ్రీకాంత్ని కూడా మాయమాటలు చెప్పేసి నీ కూతురు పెళ్ళి ఆపేస్తామని చెప్పేసి అక్కడికి పంపించేసి శ్రీకాంత్ చేత దేవరాన్ని చంపేయడం, ఇదొకటైతే మనం అనుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఎలాగో చావు బతుకుల్లో ఉన్న దేవరాని లాస్ట్ చూపుగా వాళ్ళ కొడుకు చేత ఒక పొడిపించుకోవడం, ఏదైతే కత్తితో పొడవడం అయితే మనమైతే ఫైనల్లో చూడొచ్చు. ఇదే నేను నేనైతే అనుకుంటున్నాను, నా కంక్లూజన్ అయితే ఇది అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. బైరాకి దేవరాకి ఉన్న వైరం ఇంకా ఎక్కువైపోయి ఈ మధ్య ఈ పడవలు ఎర్ర సముద్రంలోకి వెళ్తే దేవరా వచ్చి ఆపేయడం కూడా చాలాసార్లు జరుగుతుంది సెకండ్ పార్ట్లో నేను అనుకున్న ప్రకారం. ఇది అంతా చూడలేక ఒకసారి దేవరాన్ని అయితే పంపిస్తాడు ఫైనల్గా. ఇలాగైతే చనిపోయి ఉండొచ్చు అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. దేవరా మురుగాని ఎందుకు చంపాడు? అప్పటికే చాలాసార్లు మురుగాకి చాలాసార్లు అయితే చెప్పాడు ఇట్లా చేయొద్దు, మా ప్రజల జోలికి రావద్దు అని చెప్పేసి. మురుగా అలాగే పనులు కొన్ని కొన్ని కాంట్రాక్ట్స్ అయితే తీసుకుని వస్తూ ఉన్నాడు. ఇంకా మురుగా మారడు అని చెప్పేసి ఒక ఫైనల్ డే మురుగాని కూడా చంపడం అయితే జరుగుతుంది. ఇట్లా పోయేసి దేవ ఇది అంతా ఒక ప్రకారం అయితే ప్రకాష్ రాజ్కి ఎప్పుడో తెలుసు, కాకపోతే చెప్పడం మాట ఇప్పుడు లాస్ట్ దాకా అయితే ఇదంతా మనం సెకండ్ పార్ట్లో అయితే చూడొచ్చు అని చెప్పేసి నేను నా గెస్ అయితే నేనైతే చెప్తున్నాను. బైరా శ్రీకాంత్ కలిపి ఇద్దరు కలిపేసి ఆ వరాన్ని అయితే చంపడం అయితే జరుగుతుంది సెకండ్ పార్ట్లో. నా కంక్లూజన్ అయితే ఇదైతే నేను చెప్తున్నాను. అలాగో చనిపోయే దేవర లాస్ట్ మినిట్లో శ్రీకాంత్నైనా ప్రకాష్ రాజ్నైనా కొరవడం జరుగుతుంది. ఎట్లాగో నేను చనిపోతున్నా కాబట్టి నా కొడుకు చేత నన్ను చంపించాడని చంపించండి అని చెప్పేసి అదే పనిగా వాళ్ళ కొడుకుని తీసుకొని వచ్చేసి లాస్ట్లో కత్తి తీసుకొని పొడవడం అయితే మన సీన్లో అయితే చూడొచ్చు. ఇదైతే నా కంక్లూజన్ అయితే ఉంటుంది. దేవరా ఇంకా ఎవరైతే ఉన్నారో ఇంటర్నేషనల్ డాన్ దయా, ఆయన రోల్ అయితే బాబీ డియోల్ గారు అయితే ప్లే చేయబోతున్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని సీన్ న్యూస్లో కూడా ఆయన కొన్ని దేవరాల మూవీలో కొన్ని షార్ట్స్ ఉన్నాయని చెప్పేసి ఆయన మెయిన్ రో రోల్గా చేయబోతున్నాడని చెప్పేసి మనం అయితే విన్నాము. నాకు తెలిసి సెకండ్ పార్ట్లో వరాకి దేవరాకి వరాకి దేవరాకి ప్లస్ ఇంకొక బాబీ డియోల్ గారికి ముగ్గురికి సంబంధం అయితే ఉంటుంది. దేవరా అయితే చనిపోలేదు, ఎట్లకేలకు అట్లా మనకి చూపించారు. దేవరా కూడా బతికే ఉన్నాడు, ఎందుకంటే పైన ఇద్దరు చూసాము దేవరాని పైన ఒక దగ్గర ఉన్నాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ముగ్గురు ఆ ముగ్గురు అయితే రావడం జరుగుతుంది పార్ట్లో. మీరేమనుకుంటున్నారు కామెంట్ అయితే చేయండి. మీకేమైనా తెలుసుంటే ఇంకా కామెంట్ చేయండి, నేను ఏమైనా మిస్ చేస్తుంటే పాయింట్స్. Thank you guys.